Hindu ధర్మాన్ని అనుసరించే వారికి కేరళలోని శబరిమల శ్రీ అయ్యప్ప స్వామి ఆలయం ఎంతో ప్రత్యేకమైంది. ప్రతి ఏటా అయ్యప్పలు మాలధారణ చేసి స్వామిని దర్శించుకుంటూ ఉంటారు. అయితే ఈసారి సీజన్లో అయ్యప్ప ఆలయానికి 440 కోట్లకు పైగా ఆదాయం వచ్చినట్లు ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు ప్రకటించింది. గత ఏడాదితో పోల్చితే ఇది 86 కోట్లు అధికమని దేవస్థానం బోర్డు చైర్మన్ పిఎస్ ప్రశాంత్ వెల్లడించారు. గత ఏడాది 354 కోట్ల ఆదాయం వచ్చినట్లు తెలిపారు. సాధారణంగా ప్రతి ఏటా సుమారు 4 నుంచి 5 కోట్ల మేర ఆదాయం పెరుగుతుందని, కానీ ఈ ఏడాది భారీగా పెరిగిందని ఆయన అన్నారు. ఈ స్థాయిలో ఆలయానికి ఆదాయం రావడం ఆలయ చరిత్రలోనే ఇదే మొదటిసారి కావడం విశేషం. గతేడాది నవంబర్ 16 నుంచి జనవరి 20 వరకు 2 నెలల పాటు మండల, మకర విళక్కు పూజలు కొనసాగిన విషయం తెలిసిందే. ఈ సీజన్లో మొత్తం 55 లక్షల మంది భక్తులు శబరిమలకు వచ్చి దర్శనాలను చేసుకున్నట్లు వివరించారు. గత యాత్రా సీజన్తో పోల్చితే సుమారు 5.5 లక్షల మంది అధికంగా వచ్చారని తెలిపారు. నవంబర్ 15 నుంచి డిసెంబర్ 14 వరకు 29 రోజుల్లో 22 లక్షల మందికి పైగా దర్శించుకోగా, అప్పటి నుంచి జనవరి 20 వరకు 33 లక్షల మంది స్వాములు వచ్చినట్లు పిఎస్ ప్రశాంత్ తెలిపారు. మొదటి 30 రోజుల్లో శబరిమలకు ఆదాయం 163.89 కోట్లు సమకూరింది. గతేడాది అదే సమయానికి 141.13 కోట్లు రాగా దానికంటే 22.76 కోట్లు అధికం. ఇక శబరిమల ఆదాయంలో ఎక్కువ భాగం అయ్యప్ప ప్రసాదమైన అరవణ పాయసం విక్రయించడం ద్వారా సమకూరుతుంది. తర్వాతిది భక్తులు ముడుపులు, కానుకల రూపంలో ఉంటుంది. ఈ ఏడాది ఉత్సవాల నిర్వహణకు 147 కోట్లు ఖర్చయినట్లు వివరించారు. కాగా ఈ సీజన్లో శబరిమల అయ్యప్ప భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా దర్శనాలు జరిగాయి. గతేడాది విమర్శలు వెల్లువెత్తడంతో కేరళ ప్రభుత్వం, ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు ముందస్తు చర్యలు చేపట్టాయి. భద్రతా విధులకు భారీగా పోలీసులను మోహరించి టీడీబీ అధికారులతో సమన్వయం చేసుకుంటూ యాత్ర సాఫీగా జరిగేలా ఏర్పాట్లు చేశారు. వర్చువల్ క్యూలైన్ టికెట్లతో పాటు స్పాట్ బుకింగ్ దర్శనాలు కల్పించారు. భక్తుల రద్దీతో దర్శన సమయాన్ని కూడా పెంచారు. ఎరుమేలి నుంచి అటవీ మార్గం ద్వారా సన్నిధానానికి చేరుకునే భక్తుల కోసం కొత్త విధానం తీసుకొచ్చారు. ఆ యాత్రికులు క్యూలో నిలబడకుండా నేరుగా సన్నిధానానికి చేరుకుని స్వామిని దర్శించుకునేలా ఎరుమేలి, పులుమేడు వద్ద ప్రత్యేక పాస్లు జారీ చేశారు. అయితే ఏటా అయ్యప్ప ఆలయానికి ఆదాయం పెరుగుతున్నా శబరిమలలో మౌలిక సదుపాయాలు మాత్రం ఇంకా నామమాత్రంగానే ఉండడం శోచనీయం. ఆలయ అధికారులు ఈ విషయంపై దృష్టి పెట్టాలని భక్తులు కోరుకుంటున్నారు. శబరిమల అయ్యప్ప ఆలయంలో ఇంకా ఎలాంటి వసతులు ఉండాలని మీరు కోరుకుంటున్నారో మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.